హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అది Birds of India. అంటే ఇండియాలో ఉన్న పక్షుల గురించి మాట్లాడబోతున్నాను. పక్షులు అనేవి ఎంతో ప్రత్యేకమైన అనమాట, ఎంతో అందమైనవి కూడా. ఇవి మన ఎకో సిస్టమ్ని కాపాడడానికి, మన ప్రకృతిని కాపాడడానికి ఎంతో ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేస్తాయి. అంటే పొలాల్లో ఉన్న ఇన్సెక్ట్స్ని, రోడెంట్స్ని తిని అవి వేసే డ్రాపింగ్స్ వల్ల సాయిల్ అనేది ఆటోమేటిక్గా ఫెర్టైల్ అయ్యి రసాయనాలు, క్రిమి సంహారకాలు, మందులు వాడకుండానే పంట పండుతుంది. ఇది ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా పనిచేస్తుంది అనమాట. సాయిల్ ఆటోమేటిక్గా ఫెర్టైల్ అవుతుంది. సో ఈ రోల్ వల్ల పక్షులు అనేవి మనకి ఎంతో ఇంపార్టెంట్. మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో, ఎన్ని కల్చర్స్ ఉన్నాయో అన్ని రకాల పక్షులు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియన్ నేషనల్ బర్డ్ తీసుకుంటే పీకాక్. స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఇదే అనమాట పీకాక్, తెలుగులో నెమలు అంటాం. సో ఇది చాలా ఫేమస్ బర్డ్ అనమాట. ఇండియాలో ఎక్కడ చూసినా కనబడుతుంది, ఏ పల్లెటూరుకి వెళ్ళినా కనబడుతుంది మనకి, అడవుల్లో కూడా కనబడతాయి. సో నెక్స్ట్ వచ్చేసి కామన్ బర్డ్స్ చూద్దాం. మన ఇండియాలో తరచుగా మనకు కనబడే బర్డ్స్ ఏంటంటే ఒకటి కాకి. కాకి మనకి పగలు రాత్రి అని తేడా లేకుండా, సిటీలు పల్లెటూరు అని తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ కనబడుతుంది కాకి, క్రో అంటారు దీన్ని. Next sparrow. Sparrows ఇంతకుముందు చాలా చోట్ల కనబడేవి, పిచ్చుకలు అంటారు. సో గూడు కడుతూ ఉండే మన ఇంటి ఫ్యాన్ మీద అక్కడ కనబడుతూ ఉండే అలాగా. కానీ ఈ మధ్య బాగా తగ్గిపోయాయి. పొల్యూషన్ వల్ల లేకపోతే అర్బనైజేషన్ వల్ల పిచ్చుకలు కనబడకుండా పోయాయి. నీటి సహాయం లేదు ఈ పక్షులన్నిటికీ కూడా, దానివల్ల కూడా పక్షులు అనేవి తగ్గిపోతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్, చిలుక. ఇది ఎంతో అందమైన పక్షి. సో చిలుక కూడా మనకి పల్లెటూరుకి వెళ్ళినా కూడా కనబడుతుంది. పిచ్చుక కూడా చిలుక కూడా one of the common birds. Next pigeon. ఈ పీజియన్ అనేది మన సిటీల్లో ఎక్కువ కనబడుతుంది ఈ మధ్య. సో పల్లెటూర్ల కన్నా సిటీల్లో ఎక్కువ కనబడుతున్న పక్షి ఇది పీజియన్. ఇది కూడా one of the most common birds. So for మనం కామన్ బర్డ్స్ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు మనం ప్రత్యేకమైన బర్డ్స్ గురించి మాట్లాడుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో 1353 బర్డ్ స్పీసీస్ ఉన్నాయి. అంటే మొత్తం గ్లోబల్ బర్డ్ డైవర్సిటీలో 12.40% మన ఇండియాలోనే ఉన్నాయి. ఇండియాలో ఉండడానికి కారణం ఏంటంటే ఇండియాలో లేక్స్, రివర్స్, కోస్టల్ ఏరియాస్ అనేవి చాలా ఎక్కువ. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఫీడింగ్ గ్రౌండ్స్ కింద ఉపయోగపడతాయి. అంటే వేటాడడానికి, ఆహారం కోసం పక్షులకి చాలా ఉపయోగపడతాయి. సో అంతేకాకుండా ఇండియాలో మైల్డ్ క్లైమేట్ ఉంటుంది. అంతేకాకుండా అబండెంట్ ఫుడ్ రిజర్వ్స్ ఉంటాయి. వీటి కోసాన్ని ఖండాలు దాటి, దేశాలు దాటి పక్షులు అనేవి మన ఇండియాకి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇండియా అనేది సెంట్రల్ ఏషియన్ ఫ్లైవే మీద ఉందన్నమాట. ఇది ఒక మైగ్రేటరీ రూట్ ఆర్క్టిక్ నుంచి ఇండియన్ ఓషన్కి. కాబట్టి ఆర్క్టిక్ నుంచి ఇండియన్ ఓషన్కి వెళ్ళే పక్షులన్నీ కూడా ఇండియా ద్వారా కానీ ఇండియాలోకి కానీ వస్తూ ఉంటాయి. ఈ సెంట్రల్ ఏషియన్ ఫ్లైవేని దాటుకుని వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని మైగ్రేటరీ బర్డ్స్ గురించి మాట్లాడుకుందాం. ఖండాలు దాటి, దేశాలు దాటి, అంటే ఆఫ్రికా లేకపోతే యూరప్, ఆర్క్టిక్ ఇలాంటి చోట్ల నుంచి వచ్చే పక్షులు అన్నమాట. ఇవి మైగ్రేటరీ బర్డ్స్ ఇండియాలో. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని మైగ్రేటరీ బర్డ్స్ గురించి చెప్పుకోవాలంటే ruddy shelduck, bar headed geese, northern pintail, Eurasian teal, pied avocet ఇలాంటివి కొన్ని మైగ్రేటరీ బర్డ్స్ మన ఇండియాలోకి వస్తూ ఉంటాయి విదేశాల నుంచి. అంతేకాకుండా మన దేశంలో బర్డ్ శాంక్చురీస్ 72 బర్డ్ శాంక్చురీస్ ఉన్నాయి. మన దేశం మొత్తం 72 బర్డ్ శాంక్చురీస్ ఉన్నాయన్నమాట.
సో వీటన్నిటికీ కూడా మనం బర్డ్ వాచింగ్కి ఎంతో ఉపయోగపడతాయి. వాటిని గవర్నమెంట్ ఎస్పెషల్లీ బర్డ్స్ కోసం రిజర్వ్ చేసి ఉంచింది. సో బర్డ్స్ ఫోటో తీయాలన్నా, జస్ట్ బర్డ్ వాచింగ్ చేయాలన్నా సరే మనం ఈ బర్డ్ శాంక్చురీస్కి వెళ్ళొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని బర్డ్ శాంక్చురీస్ ఉన్నాయంటే Kolleru bird sanctuary, Manjira bird sanctuary, Nelapattu bird sanctuary, Rollapadu bird sanctuary, Sri Lanka Malleswara bird sanctuary, ఇలా రకరకాల బర్డ్ శాంక్చురీస్ ఉన్నాయి. ఈ బర్డ్ శాంక్చురీస్కి వెళ్ళి మనం పక్షుల్ని చూడొచ్చు, రకరకాల పక్షుల్ని చూడొచ్చు అనమాట. అంటే swan, geese, owl, cranes, goose ఇలాంటి రకరకాల పక్షుల్ని మనం చూడొచ్చు. ఇవి కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, బర్డ్ శాంక్చురీస్ కేరళ, ఢిల్లీ, గోవా ఇంకా చాలా ప్రదేశాల్లో ఉన్నాయి, చాలా రాష్ట్రాల్లో. సో మనం చూడాలనుకుంటే పీక్ సీజన్ ఎప్పుడంటే November to March. Next season November to March birds చూడడానికి అనువైన కాలం. సో ఇది మార్క్ చేసి పెట్టుకోండి, నవంబర్ టు మార్చ్ వెళ్ళడానికి మీరు తయారై ఉండండి. సో ఫ్రెండ్స్, అది పక్షుల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, ఎన్నో అందాలు ఉన్నాయి పక్షుల్లో. సో ఈ పక్షుల గురించి బ్రీఫ్గా చెప్పాను, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో లిమిటెడ్ బర్డ్స్ గురించే మాట్లాడాను. మీకు ఇంకా ఏమైనా టాపిక్స్ తెలుసా, నేను ఏమైనా మిస్టేక్స్ చేశాను అనిపించినా దాన్ని కామెంట్ సెక్షన్లో డిస్కస్ చేయండి, నేను రెక్టిఫై చేసుకుంటాను, రియాక్ట్ అవుతాను. అంతేకాకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే వేరే వీడియోస్ ఏమైనా చేయమని అడిగినా నేను చేస్తాను రీసెర్చ్ చేసి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అడిగారు, చేస్తున్నాను. సో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో మీకు కూడా ఏదైనా వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే నన్ను అడగండి, రీసెర్చ్ చేసి చెప్తాను. Think with Prudhvi. And నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను. Thank you. Me Prithvi.